రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు నవాబుపేట నజీర్ తోటలో వైఎస్ఆర్సీపీ తొమ్మిదో డివిజన్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి Y S R Congress party Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy హాజరయ్యారు. డివిజన్ నాయకురాలు ధనుజారెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వైసీపీ డిజిటల్ బుక్ క్యూఆర్ code పోస్టర్ను స్థానిక నేతలతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలపై కూటమి నేతలు చేస్తున్న దౌర్జన్యాలను పలువురు నేతలు వివరించారు. అనంతరం తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జిగా ధనుజారెడ్డిని, కోఆర్డినేటర్గా వాసిఫ్ను చంద్రశేఖర్ రెడ్డి ప్రకటించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తొమ్మిదవ డివిజన్లో వైఎస్ఆర్సీపీ జనరల్ బాడీ సమావేశం నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ డివిజన్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతగా మొదటి నుంచి పార్టీ కోసం శ్రమిస్తూ పార్టీ నిర్మాణం కోసం ధనుజారెడ్డి ఎంతో కృషి చేశారని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మరోసారి ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. ప్రత్యేక కౌంటర్లలో one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు రింకిల్ షిఫాన్ సారీస్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కస్తూరి క్రేప్ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ పది పీసులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు డ్రెస్ మెటీరియల్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే పది బాయ్స్ షర్ట్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్ లేదా నాలుగు షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.